హలో అండి, welcome to Shivani Trendy Collection, L B Nagar L P T market. Sarees అన్నీ cost to cost sale, offer సేల్లోనండి. ఇవి వచ్చేసి మనకి market ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్లో సింగిల్స్ ఉన్నాయి కాబట్టి అన్ని ఆఫర్ సేల్లో ఇస్తున్నాము. ఫస్ట్ శారీ లెహరియా ప్యాటర్న్, మంచి మహేశ్వరి సిల్క్, స్మాల్ బార్డర్, పైన కింద మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. కలంకారీ ఫ్లోరల్ డిజిటల్ పళ్ళు అండి. పళ్ళు అయితే చాలా బాగుంది. ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. లైట్ వెయిట్ ఉంటాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి కానీ చిన్న చిన్న పార్టీస్లో కూడా కట్టుకోవచ్చండి. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు. దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేసి పంపించండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్సే ఉన్నాయి. సెట్లో వన్ వన్ పీస్ మిగిలిన శారీస్ అన్నీ కూడా wholesale market కంటే కూడా తక్కువ ప్రైస్లో ఆఫర్ సేల్లో ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్ ద్వారా. ఇది వచ్చేసి లేరియా ప్యాటర్న్లోనే మనకి బ్లూ కలర్ షేడ్. అన్నిటికీ కింద మనకి బార్డర్ ఉంది కదా, అదే కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. Easy to drape and rough and టఫ్గా యూజ్ చేయొచ్చు. వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి just seven ninety nine with free shipping. Colours అయితే చూసేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. దాంట్లోనే మనకి లోటస్ డిజైన్తో black and red colour combination. మిగతా పార్ట్ అంతా కూడా మనకి ఇలా లోటస్ డిజైన్తో హైలైట్ అవుతుంది. బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో small border, zari weaving border, peacock డిజైన్తో హైలైట్ చేశారండి. కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది. పళ్ళు చూపిస్తాను మీకు. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్. చిన్న చిన్న పార్టీస్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్లో ఫ్లోరల్తో మనకి పళ్ళు ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా మనకి ఇదే రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుందండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్స్ చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన శారీ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. డిటీడీసీ నుంచి పంపిస్తాము. ఇది బ్లూకి ఎల్లో షేడ్ అండి. ఎంత బాగుందో. కింద మనకి ఎల్లో ఇచ్చారు కదా బార్డర్, అదే కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్. దీనికి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. కలర్స్ అన్నీ చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మహేశ్వరి సిల్క్లోనే ఆల్ ఓవర్తో మనకి మంచి క్లాసీ శారీ అండి. ఎంత బాగుందో ఇది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈజీ టు డ్రేప్ అండి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ మెయింటెనెన్స్ కూడా ఏం లేదు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. మిగతా పార్ట్ అంతా కూడా మనకి మిడిల్ పార్ట్లో ఫ్లోరల్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసరికి small border. Small border sarees ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీనికి కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది అండ్ పళ్ళు అండి. పళ్ళు కలరే మనకి బ్లౌజ్, బార్డర్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ are two పీసెసే ఉన్నాయండి. మ్యాక్సిమం అన్నీ కూడా సింగిల్సే ఉన్నాయి. వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మ్యాంగో డిజైన్తో ఇచ్చారండి మిడిల్ పార్ట్. దీనికి కూడా కింద ఇచ్చిన బార్డర్లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది.
వీడియో తీసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ లోపు కనుక స్టాక్ అవుట్ అవుతుందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. గోల్డ్ క్రష్ ఫ్యాబ్రిక్, మంచి green colour shade, parrot green and purple colour షేడ్లో ఉంటుంది. బార్డర్ అంతా కూడా కట్ వర్క్, మోతీ వర్క్ విత్ జరీ వర్క్తో హైలైట్ అవుతుంది. ఇది కూడా చాలా trending, light weight fabric. Middle పార్ట్లో మీకు ఇది వర్క్ అనిపిస్తుంది కదా, అది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. మన కుచ్చులు పెట్టుకునే దగ్గర హాఫ్ వరకు వస్తుంది. వర్క్ శారీస్ అంటే మీకు అందరికి ఐడియానే ఉంటుంది కదా. బ్లౌజ్ వచ్చేసి contrast blouse, gold crush fabric అండి. చాలా లైట్ వెయిట్, వాషబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. యంగ్స్టర్కి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ పైన కూడా శారీ పైన ఇచ్చినట్టుగానే వర్క్ ఇచ్చారు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ ఇప్పుడు trending colour combination and lavender colour shade అండి. అన్నిటికీ పర్పుల్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ శారీ చూసిన దానికంటే కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉంటాయి. నైట్ పార్టీస్లో కానీ, డే పార్టీస్లో కానీ, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా మంచి ఆప్షన్ అండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ నైంటీ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ద్వారా తీసుకోవచ్చు. కలర్ చూసారు కదా, ఇది వచ్చేసి మనకు బెల్లం కలర్ షేడ్ అండి. చాలా బాగుంది. రేర్ కలర్, శారీస్లో ఎక్కువగా ఈ కలర్ రాదు. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ ఇచ్చారు. కట్ వర్క్ అంతా ఇస్తూ బార్డర్లో మోతీ వర్క్తో హైలైట్. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ మనకు బిగ్ బార్డర్ ఇస్తూ మొత్తం వర్క్ అండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ప్రైస్ కూడా మనకు just seven ninety nine free shipping. సెట్లో వన్ వన్ టూ పీసెస్ ఉన్న శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. నెక్స్ట్ చినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా మార్కెట్లో చాలా ట్రెండింగ్. మొత్తం కూడా మనకు బార్డర్ అంటూ ఏముండదండి. ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. మొత్తం జరీ వీవింగ్ పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు కంప్లీట్గా మనకు ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు చూసేయండి. పళ్ళుకి ఇలా టాజిల్స్ ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా జరీ వీవింగ్ బ్లౌజ్, బనారసి స్టైల్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఇవి కూడా single single or two pieces మాత్రమే ఉన్నాయి. అన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్స్ అండి. బ్లౌజ్ చూసారు కదా, కాంబినేషన్ ఎంత బాగుందో. దీంట్లోనే brinjal colour shade, two colours కూడా సూపర్గా ఉన్నాయి. దీనికి కాంట్రాస్ట్లో గ్రీన్ షేడ్లో బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, వాషబుల్ ఉంటుంది. ఈజీ టు డ్రేప్ అండి ఈ శారీస్ కూడా. ప్రైస్ వచ్చేసి just seven ninety nine free shipping. Next ఇంకొక శారీ చూపిస్తాను. ఫ్లోరల్లో మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్, చిన్న బార్డర్లో మంచి క్రీమ్ కలర్ షేడ్ ఫ్లోరల్తో ఎంత బాగుందో. ఆఫీస్ వేర్కి వెళ్ళడానికి కానీ, చిన్న చిన్న పార్టీస్కి అటెండ్ అవ్వడానికి, మంచి క్లాసీ లుక్ రావాలనుకుంటే ఇలాంటి శారీస్ కట్టుకోవచ్చు. బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇచ్చారు. పైన కింద మనకి ఫ్లోరల్తో హైలైట్ చేశారు. సేమ్ ఇదే మనకు పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసేయండి, చిన్న చిన్నగా ఫ్లోరల్తో బ్లౌజ్.
ఇవి కూడా సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో ఉంది. దాంట్లోనే సీ బ్లూ షేడ్, ఇది కూడా ఫ్లోరల్తో హైలైట్ చేశారండి. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ మీ దగ్గర ఏదైనా ఉంటే కూడా పేరప్ చేసుకోవచ్చు, లేదు అంటే దీంట్లో ఉన్న బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. స్మాల్ బార్డర్ శారీస్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. కలర్ కూడా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తే ఎంత స్మూత్గా ఉందో. ప్రిల్స్ కూడా ఎలా పెట్టుకుంటే అలాగే ఉంటుంది. మంచి ఫ్లోరల్తో బ్లౌజ్ ఇచ్చారు. Price seven ninety nine free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయాలి. పళ్ళు అండి ఇది. ఇప్పుడు trending colour combination orange colour, border అంతా కూడా కట్ వర్క్, జరీ వర్క్, మధ్య మధ్యలో మనకు మంచి గ్రీన్ కలర్ షేడ్తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా సీక్వెన్సీతో బూటీ, gold crush fabric, light weight, చాలా ఈజీగా కట్టుకోవచ్చు ఇలాంటి ఫ్యాబ్రిక్ శారీస్ అయితే. ఇది కూడా మిడిల్ పార్ట్లో సీక్వెన్సీ కనిపిస్తుంది కదా, ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. వర్క్ శారీస్కి దేనికైనా కూడా ఇలాగే ఉంటాయి. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ చూసేయండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ పైన మనకు ఇది ఆరెంజ్ కలర్తో మళ్ళీ థ్రెడ్ వర్క్. ఇదే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చండి, మళ్ళీ వేరే బ్లౌజ్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ప్రైస్ వచ్చేసి just seven ninety nine, single colour మాత్రమే, సింగిల్ పీస్ మాత్రమే. మంచి గ్రీన్ కలర్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. కట్ వర్క్, రన్నింగ్ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా హెవీగా మనకి ఇదే డిజైన్ కట్ వర్క్తో, మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ ఇస్తూ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్, శారీకి ఏ విధంగా వర్క్ ఇచ్చారో మనకి సేమ్ అదే బ్లౌజ్ పైన వస్తుంది. Gold crush fabric, light weight, washable fabrics అండి. దీంట్లో టూ కలర్స్, ఆపోజిట్ కలర్, దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇవి కూడా సింగిల్ సింగిల్సే ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీ నచ్చింది అనుకోండి, ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. కస్టమర్కి నచ్చితే మళ్ళీ ఈ పీస్ ఉండదు, అట్లా అన్ని వన్ వన్ పీసెసే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక శారీ మంచి maroon colour shade, small border, Maheshwari silk అండి. పళ్ళుకి వచ్చేసరికి ఇలా గోల్డెన్ జరీ లైన్స్ ఇచ్చారు. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. కలర్ కూడా చాలా బాగుందండి. కట్ వర్క్లో త్రీ కలర్ షేడ్స్లో జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇంకొక శారీ అండి. ఎంత బాగుందో ఈ శారీ అయితే. బార్డర్ అయితే చాలా బాగా హైలైట్ అయ్యింది. మొత్తం కూడా మనకు సీక్వెన్సీ థ్రెడ్ అనేది హైలైట్ చేశారు. మిడిల్ పార్ట్లో సీక్వెన్సీ బూటీ, ఇలా త్రీ కలర్ షేడ్స్ రావడం వల్ల శారీకి మంచి లుక్ వచ్చింది. కింద ఇచ్చిన మనకు బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మంచి వర్క్ శారీ అండి. చిన్న చిన్న పార్టీస్కి అటెండ్ అవ్వడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది కూడా సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి seven ninety nine free shipping. మెంతి గ్రీన్ కలర్ షేడ్, బార్డర్ వచ్చేసరికి ఇలా లేస్ వస్తుంది. కట్ వర్క్ లాగా మనకి పింక్ కలర్ షేడ్తో ఇచ్చారు. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ.
సా దీనికి సాటిన్ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ వస్తుందండి. స్మూత్ ఫ్యాబ్రిక్, శారీకి ఇచ్చిన విధంగానే మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా సింగిల్ కలర్ మాత్రమే. ప్రైస్ వచ్చేసి seven ninety nine, free shipping ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి గ్రే కలర్ కట్ వర్క్ కాంబినేషన్తో చిన్నగా బార్డర్ ఇచ్చారు. ఎంత బాగుందో కలర్ కానీ బార్డర్ కానీ. దీనికి శారీ అంతా ఆల్ ఓవర్ అంతా ఇలాగే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్ హెవీగా వర్క్, మగ్గం వర్క్ అనేది వస్తుందండి. ఇది స్లీవ్స్కి పెట్టుకొని మిడిల్ మనకు బాడీ పార్ట్ వచ్చేసరికి చిన్న చిన్న బూటీస్ వచ్చాయి కదా, శారీకి మంచి లుక్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. Rangoli silk fabric, light weight, easy to drape అండి. ఈ శారీ కూడా ప్రైస్ వచ్చేసి seven ninety nine, free shipping. Semi Dharmavaram saree అండి, టిష్యూ ఫ్యాబ్రిక్. ఇది హాఫ్ శారీకి కానీ చిన్న చిన్న పార్టీస్కి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కానీ పెద్దగా కంచి బార్డర్ వస్తుంది. మొత్తం కూడా జరీ వీవింగ్, మంచి పీచ్ కలర్ షేడ్. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్, కింద వచ్చేసరికి కంచి పెద్ద బార్డర్ ఉంటుంది. దీని పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది పళ్ళు అండి. చిన్న చిన్నగా బూటీస్తో కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఇచ్చారు. Only for seven ninety nine, free shipping. Single colour, single piece మాత్రమే.